శ్రీకాకుళం జిల్లాపై మొంథా తుఫాను ప్రభావం కనిపిస్తోంది. అర్ధరాత్రి నుంచి జిల్లా వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. సముద్ర తీర ప్రాంతం అల్లకల్లోలంగా మారింది. మరో నలభై ఎనిమిది గంటల పాటు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి విఎస్ నాయుడు అందిస్తారు.
మోందా తుఫాను ప్రభావం అయితే శ్రీకాకుళం జిల్లాపై స్పష్టంగా కనిపిస్తుంది. పెద్ద ఎత్తున వర్షపాతాలు అయితే నమోదవుతున్నటువంటి పరిస్థితులు అయితే ఒక డిఫరెంట్ గా కనిపిస్తుంది. కొద్దిసేపు ఎండ మెరుగు కనిపిస్తుంది. ఎండ కొద్దిసేపు తర్వాత పెద్ద ఎత్తున ఏదైతే ఆ ఫ్లాష్ ఫ్లడ్స్ అనేవి వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎంత పెద్ద ఎత్తున ఏదైతే కురుస్తున్నటువంటి వర్షాల దాటికి శ్రీకాకుళం పట్టణంలో పాటు పలు కాలనీల్లో మొత్తం కూడా ఏదైతే ఆ వరద నీరు అనేది రోడ్లపైన నిలిచిపోతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తున్నాయి. ప్రతి ఏటా కూడా ఏదైతే చిన్న వర్షాలకే ఇలాంటి పరిస్థితులు చూస్తున్నాం. అలాంటిది ఏదైతే హెవీ రెయిన్స్ ఏదైతే వస్తున్నటువంటి నేపథ్యంలో ఉదయం నుంచి కూడా ఇదే పరిస్థితి ఉంది. ఎవరు కూడా బయటికి అడుగు పెట్టలేనటువంటి పరిస్థితి, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అన్నా చెప్పండి, ఏంటి ఎలా ఉంది, ఏంటి పరిస్థితి?
చాలా దారుణంగా ఉంది.
మీడియా పరిస్థితి
ఎలా చెప్పుకోవడం వేస్ట్. ఎన్నిసార్లు అయినా ఇదే పరిస్థితి. వర్షం ఎన్ని ఎన్నిసార్లు వస్తే అన్నిసార్లు ఇదే పరిస్థితి.
రోడ్స్ రోడ్స్ అన్ని డ్యామేజ్ అవుతున్నాయి, ఎలా ఉంది?
రోడ్స్ అన్ని ఇలానే ఉన్నాయి. శ్రీకాకుళం వర్షం పడితే శ్రీకాకుళం తిరగాలంటే కష్టంగా ఉంది.
ముఖ్యంగా ఏదైతే శ్రీకాకుళం జిల్లాలో ఆ రహదారుల పైకి రావాలంటేనే వాహనదారులు అవస్థలు పడాల్సినటువంటి పరిస్థితి, ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని అయితే చెబుతున్నారు. రోడ్స్ పైకి వెళ్ళాలంటేనే తమకు చాలా ఇబ్బందికరమైనటువంటి ఆ పరిస్థితులు ఉన్నాయని చెప్తున్నారు. బాబు, ఇటువైపు చూడొచ్చు, ఏదైతే వివిధ కాలనీస్ కానీ ఎక్కడికి కానీ వెళ్ళేటటువంటి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. పాదచారులు అయితే ఈ ప్రధాన రహదారి పైన రావడానికి ఇబ్బంది పడుతున్నారు. ఎప్పుడు ఎలా ఉంటుందా ఏంటండి
ఎప్పుడూ ఇలాగే ఉంటుందండి ఇక్కడ. ఎంత చిన్న వర్షం అయినా పెద్ద వర్షం అవని ఏ వర్షం పడినా ఇప్పటికీ గత కొన్ని సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి ఇక్కడ.
ఈ తుఫాను ప్రభావం ఎలా ఉంది?
తుఫాన్ ప్రభావము శ్రీకాకుళం జిల్లా మీద చాలా ఎక్కువగా ఉంది, చాలా.
ముఖ్యంగా చూడొచ్చు, ఏదైతే ఈ తుఫాను ప్రభావం అనేది స్పష్టంగా కనిపిస్తుంది. జిల్లాలో ఆ పెద్ద ఎత్తున ఏదైతే వర్షపాతాలు ఆ నమోదవుతున్నటువంటి నేపథ్యంలో ఇటు సముద్ర తీర ప్రాంతంతో పాటు ఆ ఏదైతే క్యాచ్మెంట్ ఏరియాలో ఆ కురుస్తున్నటువంటి వర్షాలతో నేపథ్యంలో ఇటు నాగావళికి వరద వచ్చేటటువంటి అవకాశం ఉందని చెప్పి ముందస్తు చర్యలు కూడా చేపడుతున్నారు. వాగులు వంకల వద్ద కూడా పటిష్టమైనటువంటి చర్యలు అయితే చేపడుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎవరు కూడా అవసరమైతే తప్పించి ఇంట్లో నుంచి బయటికి రావద్దని చెప్పి కూడా అధికారులు చెప్తున్నారు. మనం చూడొచ్చు, వాతావరణం ఒకసారిగా శ్రీకాకుళంలో ఎండ కాస్తుంది, మరోవైపు వర్షం పడుతున్నటువంటి పరిస్థితి. వర్షాలు అయితే కూడా పెద్ద ఎత్తున పడుతున్నటువంటి వర్షాల దాటికి నగరంలోని పలు కాలనీలు కూడా నీటములున్నటువంటి పరిస్థితి అయితే శ్రీకాకుళంలో ఉంది. కెమెరా పర్సన్ సురేష్తో విఎస్ నాయుడు, NTV, శ్రీకాకుళం.